గుడ్ మార్నింగ్ మిత్ర. అందరూ బాగున్నారా? ఓకే, ఈరోజు మీటింగ్ ఫైవ్ ఏ మీటింగ్ అనగానే అందరూ ఎర్లీగా చేరుకొని మీటింగ్ సక్సెస్ చేసాం. ఫస్ట్గా అందరికీ ధన్యవాదాలు. ఈ అవకాశం ఇచ్చిన మిత్రా మేనేజ్మెంట్కి ఏడుగురు కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజు ఈ స్థాయిలో నిలబడ్డానంటే ఏదో గురువుని పిలిచారు, అదే మా గూగుల్ గురువు నర్సింగ్ సార్, ఆయనకి నా పాదాభివందనాలు. Okay, thank you, thank you very much గురుగారు. అదేవిధంగా ఈరోజు మీటింగ్ అనగానే ఒక్కొక్కరు ఒక స్టైల్లో వచ్చాం. అది ఏ విధంగా అంటే మనం వేసుకున్న డ్రెస్సింగ్ నుంచి షూ వరకు బ్రాండ్ వెతుక్కుంటూ, అది నిన్న కావచ్చు, ఇంతకుముందు తీసుకోవచ్చు, ఎప్పుడైనా తీసుకోవచ్చు, బ్రాండ్ కోసం పది షాపులు వెతుక్కుంటూ, మనం వేసే డ్రెస్సింగ్ కోసం పది షాపులు తిరుగుతూ మనం సెలెక్ట్ చేసుకొని ముందుకు వచ్చాం. అది చూస్తే పక్కన పెట్టండి. అయితే చిన్న ఎగ్జాంపుల్ అండి, ఒక కోహినూరు వజ్రం ఉందండి. ఒక వ్యక్తి దాన్ని తీసుకువెళ్ళి రైల్వే స్టేషన్ ప్లాట్ఫామ్ మీద అమ్ముతున్నాడు. దాన్ని పది రూపాయల కన్నా ఎక్కువ వాడు అడగట్లేదు, అది ఒరిజినలే, బట్ కానీ ఎవరు అడగట్లేదు. అదే కోహినూరు ఒక గోల్డ్ షోరూమ్లో పెట్టినట్లయితే కొన్ని వేల కోట్లు వస్తుంది. అక్కడ అమ్మే వ్యక్తి ఆయనే, కోహినూరు వజ్రం కూడా అదే. బట్ కానీ దానికి వాల్యూ ఎందుకని రాలేదు
అమ్మే ప్లేస్.
అంటే మన అమ్మే ప్లాట్ఫామ్ బట్టి దాని వాల్యూ ఉంటుందండి.
రైట్ రైట్
ఈరోజు మీరు ఇక్కడ అందరూ వచ్చి నిలబడి ఉన్నారంటే మంచి షూట్ వేసాం, టక్ చేసాం, వెళ్ళామంటే కాదండి. బట్ మీరు ఎన్నుకునే కంపెనీ బ్రాండ్ అయి ఉండాలి. అది ఒక్క మిత్ర మాత్రమే అవుతుంది.
కడా క్లాప్స్.
ఈరోజు మీరు మిత్రాలో ఎర్న్ చేసినట్లయితే మీ బ్రాండ్ మీరు చెప్పుకోవసరం లేదు. మీరు డోర్ తీసిన ప్రతి రియల్ ఎస్టేట్ ఆఫీస్కి వెళ్తే ఏమవుతుంది? మీరు బ్రాండెడే కనిపిస్తారు, వాళ్ళలో బ్రాండ్ లేదు. అటువంటప్పుడు మీ ఎదుగుదల ఎలా వస్తుంది? అందుకే మనం వేసే ప్రతి అడుగు కూడా ఒక బ్రాండ్ ఉన్న కంపెనీ నమ్ముకున్నట్లయితే మన జీవితం కూడా చాలా హ్యాపీగా ముందుకెళ్తుంది. అటువంటిదే మిత్ర. మన మిత్ర ఎలా ఉంటుంది? బాధ్యతగా, భరోసాగా ఉంటుంది. దానికి చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. ఒక ట్రక్కులోకి ఒక ఏనుగుని ఎక్కిస్తున్నాడు ఒక ఆయన. ఎక్కిస్తున్నప్పుడు ఆ ఏనుగు రెండు కాళ్ళు ఎక్కింది, రెండు కాళ్ళు కిందకున్నాయి. వెనక్కి ఇలా పుష్ చేస్తున్నాడు. దాన్ని ఇంకోటి చూసి, నువ్వు చాలా గట్టిగా బలంగా తోస్తున్నావు, ఏనుగు ఎక్కేసింది అన్నాడు. నేను గట్టిగా బలంగా తోయలేదు, ఏనుగు తోసినంత శక్తి నాలో లేదు, నేను వెనక నిలబడి చెయ్యూతనిచ్చాననే ధైర్యంతో అది ముందుకెక్కింది. అటువంటి చెయ్యూత మన మిత్ర మనకి ఎన్నడూ ఇస్తుంది. ఈరోజు ఈ స్టేజ్ మీద నిలబడి మాట్లాడుతున్నానంటే వాళ్ళు నా చెయ్యూత ఇచ్చారు. అందుకే ఈరోజు ఈ పొజిషన్కి వచ్చి ఈరోజు మాట్లాడుతున్నా. సార్ ఒక విషయం చెప్పారు, విష్ణు సౌదాలో పదకొండు అలాట్మెంట్స్ వేశారని చెప్పేసి. అది నా ఒక్కడి కష్టమే కాదండి, మా టీం అందరూ కలిసి కష్టపడితేనే అది సాధ్యం అయిందండి.
చిన్న మరొక ఎగ్జాంపుల్, ఒక రాజు వేటకి వెళ్ళాడండి. వేటకి వెళ్తే ఇటువంటి రాజులే వెళ్ళారండి. ఆయనకి ఒక అందమైన చిలక దొరికిందండి. మనలాంటి చిలకలే. చూడగానే చాలా ముద్దుగా ఉన్నాయని చెప్పేసి ఆ చిలకని తీసుకొచ్చి కోటలో పెంచుతున్నాడండి. ఎలా పెంచుతున్నాడు? జీడిపప్పు, బాదం, పిస్తా పెట్టి కూర్చోబెట్టి కష్టపడకుండా మేపుతున్నాడు. అది కొన్ని రోజులకి చాలా బలిష్టంగా అందంగా తయారైంది. అది ఎగరటం లేదు. అది అంటే అక్కడ రాజు తప్ప, కూర్చోబెట్టి మేపి ఆ చిలక తప్ప. ఊరేగింపు వేశాడు రాజు, ఈ చిలకని ఎవరు పైకి ఎగరేస్తారని చెప్పేసి. చేస్తే ఎవరి వల్ల కావట్లేదు. అప్పుడు ఒక రైతు వచ్చాడు. తను ఏ కొమ్మ నిలబడిందో తను నరికాడు. అంటే శ్రీని సార్ లాంటి వాళ్ళు అనమాట. అప్పుడు అది ఎగరడం మొదలుపెట్టింది. అంటే కంఫర్ట్ జోన్లో ఏ రోజు మనం ఉండిపోయామో మనం మనం కిల్ చేసుకున్నట్టే. ముందు దాని నుంచి మనం బయటికి రావాలి. ఏ రోజైతే మనం బయటకు వచ్చామో మన ఎదుగుదల అనేది క్రమేపంగా జరుగుతుంది. ఒక ఇద్దరు మిత్రులండి సాహసయాత్ర కానీ సాహసయాత్ర కానీ జంగిల్కి వెళ్ళారండి. వెళ్తూ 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 వాళ్ళు ఏం చేశారు, చాలా అడవిలోకి వెళ్ళి ఆ, చిక్కుపోయారు. పెద్ద పెద్ద కొండల మధ్య చిక్కుపోయారు. ఎటు దారి తోచడం లేదనమాట. అప్పుడు వాళ్ళు ఏమనుకున్నారు, మనకి ఎటు దారి తోచట్లేదు కదా, ఈ రాత్రి ఇక్కడే మనం పడుకుందాం, ఉదయం లేసి వెతుక్కుందాం దారిని డిసైడ్ అయ్యారు. అయితే ఏంటి, ఇద్దరు కట్టెల కోసం, చీకటి కోసం కట్టెల కోసం సరే వైపు వెళ్ళారు. వెళ్ళినప్పుడు ఒకడు ఏం చేశాడు, కట్టెలు వెతుక్కొని మంట పెట్టుకొని చలి కాగుతున్నాడు. రెండో మిత్రుడు ఎంతకీ రాలేదు, చాలా టైం అయింది. మా మిత్రుడు ఏమయ్యాడని చెప్పేసి ఆ మంట క- కర్ర పట్టుకొని వెతుక్కుంటూ వెళ్ళాడు. వెళ్ళేసరికి వాడు ఒక విచిత్రం చూశాడు. వీడు కట్టెలు తెచ్చుకొని కాల్చుకుంటున్నాడు, తనేంటి అదే కట్టెలతో నిచ్చెన వేసుకొని పైకి ఎక్కడం ప్రయత్నిస్తున్నాడు. అంటే అక్కడ ఇద్దరిది కూడా ఒకటే టైము, ఒకే ముడి సరుకులు, కానీ ఆలోచించే విధానం వేరు. మనం ఆలోచించే విధానం బట్టే మన అచీవ్మెంట్స్ ఉంటాయండి. అంతకు మించి ఏం లేదండి. ఈరోజు మనం ఫైవ్ ఏఎం మీటింగ్కి వచ్చామంటే అందరూ ఇచ్చేవాళ్ళు లేదండి, కొంతమంది మారుతారు, కొత్త వాళ్ళు చాలామంది ఉన్నారు. దానివల్ల ఏంటంటే పాత వాళ్ళ వల్ల కొత్త వాళ్ళని షైన్ అవుతారని చెప్పేసి ఇటువంటి మీటింగ్స్ అన్నమాట. ఒకటి ఎర్నింగ్లోని లెర్నింగ్లోని ఎర్నింగ్ ఉంటుందండి. ఒకటి మనం రోజు లెర్నింగ్ చేస్తేనండి ఎర్నింగ్ అనేది మనకు దొరుకుతుంది, లేకపోతే ఎర్నింగ్ రాదు. లెర్నింగ్లోని ఎల్ అనేది లిజనింగ్ అనమాట. మనం ఎన్ని ఆ, ఎంత సంపాదించినా ఎంత తెలివైన వాళ్ళైనా సరే ముందు లిజనింగ్ కావాలండి. ఎదుటివాడు చెప్పేది వినడం నేర్చుకున్నప్పుడే వాడు ఎదుగుదల ఆటోమేటిక్ పెరుగుతుంది అన్నమాట. అంతే సార్, ఇంకేం లేదు. Thank you, thank you very much. Mitra management ధన్యవాదాలు ఈ అవకాశం ఇచ్చినందుకు. Thank you, thank you very much.
Thank you friends. నేనైతే చెప్పినట్టు ఈసారి మంట కాల్చుకోకుండా నిత్యం చేసుకోవడానికి ప్రయత్నం అవుతాను. Thank you Ramesh.